హిందూ ధర్మంలో వివాహ బంధానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఇది మిగతా ధర్మాల కంటే భిన్నమైంది. ఎందుకంటే సనాతన ధర్మంలో వివాహం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాన్ని కలపడమే కాదు, రెండు కుటుంబాలను బలపరిచే ఒక పవిత్రమైన కార్యం. అందుకే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన భారతదేశంలో వివాహాలను అత్యంత భిన్నంగా మన సాంప్రదాయాలు కట్టుబాట్లకు అనుగుణంగా జరుపుకుంటాం. నూతన వధువుకి మూడు ముళ్ళు వేసి అగ్ని చుట్టూ ఏడడుగులు నడిచి కేవలం ఈ జన్మలోనే కాదు ఏడు జన్మల్లోనూ కష్టసుఖాల్లో నీకు తోడుంటానంటూ పవిత్రమైన అగ్ని మరియు బంధుమిత్రుల సాక్షిగా జరిగే గొప్ప వేడుకే మన హిందూ వివాహ సాంప్రదాయం. మన సాంప్రదాయంలో మంగళసూత్రం అనేది భార్యాభర్తల శాశ్వత బంధానికి ప్రతీక. అది వైవాహిక జీవితాన్ని సమస్త కీడుల నుండి తొలగిస్తుందని హిందువుల నమ్మకం. శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని నమ్ముతారు. అందుకే భారతీయ హిందూ స్త్రీ ఎక్కడికి వెళ్ళినా తన మెడలో మంగళసూత్రాన్ని మాత్రం మరవదు. అంతటి గొప్ప ఆచారాలు కట్టుబాట్ల మూలంగానే భారతీయ స్త్రీకి ప్రపంచంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఇదే మన సనాతన ధర్మం నేర్పింది కూడా. అయితే అసలు ఈ వివాహ సాంప్రదాయం ఎప్పటి నుంచుంది? అసలు ప్రపంచంలోనే తొలి వివాహం ఎక్కడ జరిగింది? ఈ అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తొలి వివాహం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ప్రపంచంలోనే మొదటి వివాహం శివపార్వతులదని పండితులు చెబుతుంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్లో పురాతన నగరమైన కంఖాల్లో దక్షిణేశ్వర మహాదేవ ఆలయంలో ఈ వివాహం జరిగింది. సత్యయుగంలో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారట. ఇక వీరి వివాహం సృష్టి ప్రారంభంలో జరిగిందని ఆ వివాహ రాత్రినే మనం శివరాత్రిగా జరుపుకుంటాం. కంఖాల్లో ఉన్న దక్షేశ్వర మహాదేవ ఆలయం శివుని అత్తమామల ఇళ్లట. శివపార్వతులది విశ్వంలోనే మొదటి వివాహం కాగా కంఖాల్లో మహాదేవ ఆలయం మొదటి వివాహ వేదికట. మరో ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఇది విశ్వంలోని మొట్టమొదటి స్వయంభు శివలింగం. కంఖల్ అనేది శివారాధన స్థలంతో పాటు సతీదేవి జన్మస్థలం, అత్యంత పవిత్ర పూజాస్థలం కూడా. అంతేకాదు, సతీదేవి లేని లోటును తీర్చడానికి శ్రావణ మాసంలో శివుడు ఇక్కడ కొలువై ఉంటాడని హిందువుల నమ్మకం. చూశారుగా ప్రపంచంలోనే తొలి వైవాహిక వేడుక. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV.